ఫ్రెండ్స్, ఇలా చూడండి, ఈరోజు సాయంత్రం అయితే మనం మిర్చి యార్డులకు దిగుమతులు అయితే బాగా ఎక్కువగా వస్తున్నాయండి. ఎందుకంటే ఉన్న ధరలోనే అమ్ముకుంటున్నారు అమ్ముకునే మన వాళ్ళు. ఎక్స్పోర్ట్లు కూడా బాగానే జరుగుతున్నాయి. కాకపోతే రేట్లు అనేది ఉన్న రేట్లో స్టడీ మార్కెట్ జరుగుతుంది. ఈ డేట్ వచ్చేసరికి ఏప్రిల్ నెల 2వ తారీఖు 2025, అనగా బుధవారం. మరి ఏ క్వాలిటీ ఎట్లా పోతుందన్నా, ఎంత సరుకు వస్తుంది, అమ్ముడు పోతుందా లేదా అనుకుని మీకు డౌట్స్ ఉంటే ఫుల్ వీడియోలో అన్ని వివరాలు అప్లోడ్ చేస్తున్నాను. వీలైతే చూసి లైక్ చేసి సపోర్ట్ చేయండి. చూడండి, పక్క ఎక్స్పోర్ట్ ఎగుమతులు కూడా బాగానే జరుగుతున్నాయండి. లోడింగ్లు జరుగుతున్న పక్క దిగుమతులు బాగానే జరుగుతుంది. ఈ విధంగా డైలీ మిర్చి అప్డేట్స్ అనమాట. అంతా లాంగ్ ఏరియా సరుకు అంతా అయిపోయింది, ఇక లోకల్ ఏరియా అన్నట్టుగా అంటున్నారు. ఏదేమైనా కానీ సరుకు అయితే బాగానే వస్తుంది. మిర్చి ధరలు మిర్చి చాలా వరకు ఏసీల వరకు కూడా చాలా 60% వరకు అయిపోవచ్చున్నాయి అనమాట. ఏదేమైనా మన గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్లు ఈ విధంగా చూడండి, దిగుమతులు అయితే బాగా ఎక్కువగా వస్తున్నాయి. చూస్తున్నారు కదా, ఎటు నుండి చూసినా కానీ చూడండి, బొలేరాలు కానీ లైలాండ్లు, ఆటోలు, టాటర్లు, లారీలు అన్నీ వస్తున్నాయి ఈ విధంగా. ఇది నచ్చితే ఒక లైక్ చేయండి, మన ఛానల్ సపోర్ట్ చేయండి. ఓకే, thank you, ధన్యవాదాలు. శుభ సాయంత్రం ఫ్రెండ్స్. Okay, thank you.